మన జీవితాన్ని మొత్తం నడిపించేది ఏంటి? మన మెదడు కదా. మరి దాని ఆరోగ్యం గురించి మనం ఎంత శ్రద్ధ తీసుకుంటున్నాం? ఈరోజు ఒక ప్రముఖ న్యూరోసర్జన్ చెప్పిన 5 సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ అలవాట్ల గురించి తెలుసుకుందాం. ఇవి మన మెదడును మళ్లీ రీఛార్జ్ చేయడానికి, దానికి కొత్త శక్తినివ్వడానికి భలేగా పనిచేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. చూడండి, 2% ఏంటిదనుకుంటున్నారా? మన మొత్తం శరీర బరువులో మన బ్రెయిన్ బరువు కేవలం ఇంతే. చాలా చిన్నగా అనిపిస్తుంది కదూ? కానీ దీని పనితనం, దీని ప్రభావం మాత్రం మాటల్లో చెప్పలేనంత పెద్దది. అవును, మనం నడిచినా, ఆలోచించినా, సంతోషపడ్డా, బాధపడ్డా, చివరికి మన గుండె కొట్టుకున్నా సరే అన్నిటి వెనుక ఉన్న కంట్రోల్ సెంటర్ ఈ మెదడే. మన ఉనికికే ఇదే ఆధారం. సో సింపుల్గా చెప్పాలంటే బ్రెయిన్ను కాపాడుకోవడమంటే మనల్ని మనం కాపాడుకోవడమే. ఓకే, బ్రెయిన్ హెల్త్ ఎంత ఇంపార్టెంటో మనకు అర్థమైంది. మరి దీన్ని ఎలా కాపాడుకోవాలి? భయపడాల్సిన పనులేదు. దీనికోసం మనం పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం అస్సలు లేదు. కొన్ని సింపుల్ ప్రిన్సిపల్స్ పాటిస్తే చాలు. అసలు ఆ పునాదు సూత్రాలు ఏంటంటే మూడే మూడు. ఒకటి కన్సిస్టెన్సీ అంటే నిలకడ, 2 బ్యాలెన్స్ అంటే సమతుల్యత, ఇక 3 ప్రొటెక్షన్ అంటే రక్షణ. మనం ముందు ముందు చూడబోయే 5 అలవాట్లు కూడా ఈ 3 సూత్రాల చుట్టూనే తిరుగుతాయన్నమాట. సరే, మొదటి సూత్రంలోకి వెళ్దాం. అదే నిలకడ. అంటే ఏంటి? ఒకే రొటీన్ను ఫాలో అవ్వడం. మరి ఈ సూత్రంలో మొదటి అలవాటేంటో తెలుసా? మనందరికీ బాగా తెలిసిందే, కాని చాలా తేలిగ్గా నిర్లక్ష్యం చేసేది. అదే నిద్ర. చాలామంది ఎలా ఉంటారంటే, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు నిద్రపోదాంలే అనుకుంటారు. కాని అలా చేయడం వల్ల మన బ్రెయిన్కి ఏమాత్రం మంచిది కాదు. నిజమైన మార్పు కావాలంటే ఒక ఫిక్స్డ్ స్లీప్ షెడ్యూల్ ఉండాలి. అప్పుడే మన మెదడు లాంగ్ టర్మ్లో స్ట్రాంగ్గా తయారవుతుంది. అసలు ఎంతసేపు నిద్రపోవాలి? న్యూరోసర్జన్లు ఏం చెప్తున్నారంటే, ప్రతి రాత్రి 6 నుంచి 8 గంటల క్వాలిటీ స్లీప్ ఇది మస్ట్. ఇందులో అస్సలు రాజీ పడకూడదు. నిద్ర విషయంలో మనం చేసే చిన్న నిర్లక్ష్యం కూడా చాలా పెద్ద మూల్యం చెల్లించేలా చేస్తుంది. ఎందుకంటే సరిగ్గా నిద్రపోకపోతే మన మెదడు వయస్సు పెరిగే ప్రాసెస్ స్పీడప్ అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే మన వయసు కన్నా మన బ్రెయిన్ చాలా వేగంగా ముసలిదైపోతుంది. ఓకే, ఈ కన్సిస్టెన్సీ అనే సూత్రంలో రెండవ అలవాటు ఏంటంటే రెసిస్టెన్స్ ట్రైనింగ్, అంటే బరువులెత్తడం లాంటివి. అరే, ఇది కండరాల కోసం కదా అనుకుంటున్నారా? అక్కడే మనం పొరపాటు పడతాం. ఇది మన మెదడుకు ఒక పవర్ఫుల్ షీల్డ్ లాంటిది.
అసలిది ఎలా పనిచేస్తుందంటే, మనం రెగ్యులర్గా రెసిస్టెన్స్ ట్రైనింగ్ చేసినప్పుడు మన మెమరీ పవర్ పెరుగుతుంది, ఆలోచించే విధానం షార్ప్ అవుతుంది, అన్నిటికంటే ముఖ్యంగా డిమెన్షియా అంటే మతిమరుపు లాంటి పెద్ద పెద్ద సమస్యల నుండి మన బ్రెయిన్ను ప్రొటెక్ట్ చేస్తుంది. నిజానికిది మన మెదడుకు ఒక కంప్లీట్ సపోర్ట్ సిస్టమ్ను క్రియేట్ చేస్తుంది. సరే, ఇప్పుడు రెండో సూత్రానికి వద్దాం. అదే బ్యాలెన్స్, అంటే సమతుల్యత. ఈ రోజుల్లో మన లైఫ్ ఎలా ఉందంటే ఒకటే పరుగు, ఒకటే హడావిడి. మరి ఇంత గందరగోళంలో మన బాడీ బ్రెయిన్ సిస్టమ్ను కాస్త శాంతపరచడమెలా? ఆఫీస్ టెన్షన్లు, ఇంటి పనులు, రోజు ఉండే హడావిడి, ఈ గందరగోళం మధ్యలో మన బ్రెయిన్కి, బాడీకి కాస్త బ్రేక్ ఇవ్వడం నేర్చుకోవాలి. ఆ చిన్న చిన్న ప్రశాంతమైన మూమెంట్సే మన మెదడుకి, శరీరానికి మధ్య ఉండే కనెక్షన్ను మళ్లీ స్ట్రాంగ్ చేస్తాయి. మరి ఈ బ్యాలెన్స్ ఎలా వస్తుంది? దీనికోసం మనం పెద్దగా కష్టపడక్కర్లేదు. రోజూ కొన్ని నిమిషాలు మెడిటేషన్ లేదా యోగా, లేదా అవేమీ కాకపోతే కనీసం ప్రశాంతంగా ఒకచోట కూర్చుని నెమ్మదిగా లోతుగా శ్వాస తీసుకోవడం. అంతే. ఈ చిన్న చిన్న పనులే చాలా పెద్ద మార్పును తీసుకొస్తాయి. ఈ పద్ధతులు కేవలం మనస్సును ప్రశాంతంగా ఉంచడానికే కాదు, ఇవి మన బ్రెయిన్ను ఫిజికల్గా మారుస్తాయి. ముఖ్యంగా మన ఎమోషన్స్ను కంట్రోల్ చేసే అమిగ్డాలా, మెమరీకి సెంటర్ అయిన హిపోకాంపస్ లాంటి ఇంపార్టెంట్ ఏరియాలను స్ట్రాంగ్ చేస్తాయి. అంటే మనం మన బ్రెయిన్ స్ట్రక్చర్నే ఇంప్రూవ్ చేస్తున్నామన్నమాట. ఇక ఫైనల్గా మూడో సూత్రం, అదే ప్రొటెక్షన్, అంటే రక్షణ. దేన్నుంచి రక్షణ? మనల్ని మనం ఓవర్గా స్ట్రెయిన్ చేసుకోవడం నుంచి, మన బ్రెయిన్పై మరీ ఎక్కువ భారం వేయడం నుంచి. మన లిమిట్స్ ఏంటో మనం గుర్తించడం చాలా చాలా ముఖ్యం.
బర్నౌట్ ఈ పదం మనం చాలాసార్లు వినే ఉంటాం. ఇది ఒక్క రోజులో వచ్చేది కాదు. ఇది సైలెంట్గా మనల్ని దెబ్బతీస్తోంది. వీకెండ్లో ఫుల్గా రెస్ట్ తీసుకున్నా సరే నీరసంగా అనిపించడం, ఒకప్పుడు ఇష్టపడి చేసిన పనుల మీద ఇప్పుడు ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇవన్నీ దాని సిగ్నల్సే. మనం దాన్ని గుర్తించే లోపే అది మనల్ని లోపల్నుంచి తినేస్తోంది.
ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. అలసటగా ఉన్నా సరే పనులు పూర్తి చేయడం అనేది హీరోయిజం కాదు. మనలో చాలామంది ఓవర్గా పనిచేస్తే చాలా గ్రేట్ అని ఫీలవుతాం. కానీ అది గొప్పతనం అస్సలు కాదు. మన బ్రెయిన్ హెల్త్ను రిస్క్లో పెట్టడమే అవుతుంది. అందుకే మన బ్రెయిన్కి కూడా రెస్ట్ కావాలి అనే నిజాన్ని మనం యాక్సెప్ట్ చెయ్యాలి, దాన్ని గౌరవించాలి. ఇది ఆప్షనల్ కాదు, ఇది కంపల్సరీ. మన లిమిట్స్ను గౌరవించడం మన బాధ్యత. సరే, ఇప్పుడుదాకా మనం 3 సూత్రాలు చూశాం. వాటి కింద కొన్ని అలవాట్లు కూడా చూశాం. ఇప్పుడు వీటన్నిటిని కలిపి చూస్తే ఇది జస్ట్ ఒక టిక్ చేసే లిస్ట్ కాదు. ఇది మన బ్రెయిన్ హెల్త్ కోసం ఒక కంప్లీట్ సిస్టమ్.
మరి ఆ 5 మూల స్తంభాలేంటంటే ఒకసారి క్విక్గా చూద్దాం. 1, ఒక మంచి స్లీప్ షెడ్యూల్ ఫాలో అవడం. 2, రెసిస్టెన్స్ ట్రైనింగ్ చేయడం. 3, రోజు కాసేపు మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ చేయడం. 4, బర్నౌట్ సిగ్నల్స్ను గుర్తించడం. 5, రెస్ట్కి ప్రయారిటీ ఇవ్వడం. ఈ 5 కలిసి మనం ముందుగా చెప్పుకున్న కన్సిస్టెన్సీ, బ్యాలెన్స్, ప్రొటెక్షన్ అనే 3 పిల్లర్స్ను స్ట్రాంగ్ చేస్తాయి. ఈ అలవాట్లు చూడటానికి చాలా చిన్నగా అనిపించొచ్చు, కానీ వీటిని కన్సిస్టెంట్గా ఫాలో అయితే ఇవి మనల్ని ఫిజికల్గా యాక్టివ్గా, మెంటల్గా స్టేబుల్గా ఉంచుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మన లైఫ్లోని ప్రతి మూమెంట్ను మనం ఎంజాయ్ చేయడానికి, మన వాళ్లతో మనం ప్రెజెంట్గా ఉండటానికి హెల్ప్ చేస్తాయి. చివరిగా ఒక్క ప్రశ్న. మన జీవితాన్నే నడిపించే ఈ అద్భుతమైన మెదడికి ఏదైనా సమస్య వచ్చే వరకు మనం ఆగి అప్పుడు రియాక్ట్ అవుదామా? లేక ప్రతిరోజూ దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ప్రొటెక్ట్ చేసుకుందామా? ఆలోచించండి.